చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో తమిళనాడు రాష్ట్రం క్రిష్ణగిరి జిల్లాకు చెందిన వ్యక్తి మృతి చెందాడు. క్రిష్ణగిరి జిల్లా ఏచపాలెం గ్రామానికి చెందిన రామలింగం కుప్పం మండలం సోమాపురం గ్రామంలో రాతి పని చేస్తుండేవాడు. గురువారం రాత్రి తన సొంత ఊరు వెళ్లడానికి ఆర్టీసీ బస్టాండ్ చేరుకున్నాడు. అయితే బస్సులు లేకపోవడంతో రాత్రి ఆర్టీసీ బస్టాండ్లో మద్యం తాగి పడుకున్నాడు. మద్యం మత్తులో ఉన్న రామలింగం ఉదయం స్థానికులు చూసేసరికి చనిపోయి ఉండటంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
12 గంటలకు వచ్చినాడు. 12 గంటలకు వచ్చినాడు. వచ్చి పడుకున్నాడు. మళ్ళా సాయంత్రం లేచినాడు. వాళ్ళ ఊళ్ళో వచ్చి కృష్ణగిరి బస్సు పొద్దున్నే వచ్చి ఎక్కిస్తాను పోయినాడు. ఇంకా రాలేదండి. పొద్దున్నే 3 గంటలు లేచి నేను రెండు కూర్చుంటా ఉన్నాడు. ఏ అట్లు పోయా అంటే అట్లు పోయి కూర్చుని వచ్చినాడు. మళ్ళా నన్ను నిఘాకి పొద్దున్నే చూస్తే చచ్చిపోయినాడు. నన్ను తాగి వచ్చి పడుకోలేదు. పొద్దున్నే 3 గంటలు లేచి లేచిపోయా అంటే అట్లా పోయి వచ్చినాడు. పొద్దున్నే బస్సుకు ఎక్కిస్తాను పోయినాడు.